నమస్తే, this is Rani. Welcome to my channel Rani Vlogs twenty one. ఈరోజు రాణీస్ కిచెన్ టూర్లో భాగంగా రాగి సంకటిలోకి వేసుకునే సైడ్ డిష్ చికెన్ కర్రీని ఈరోజు ఈ వీడియోలో చేసి చూపిస్తాను. నాతో పాటు వచ్చేయండి. చికెన్ గ్రేవీకి తీసుకోవాల్సిన ఇంగ్రీడియంట్స్: తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, అదే విధంగా పచ్చిమిర్చి పచ్చిమిర్చి రెండు చీలికలు కోస్తే సరిపోతుంది. సాల్టు, పసుపు, గరం మసాలా పౌడర్, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం. క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్. ముందుగా మనం చికెన్లో మ్యాగ్నేట్ చేసి పెట్టుకుందాం ఒక హాఫ్ అన్ అవరు. అందులో పసుపు, కారం, సాల్టు, మసాలా వేసి కలుపుదాం. కారం తగినంత వేసుకోండి. నెక్స్ట్ పసుపు, సాల్ట్ తగినంత వేసుకోండి. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్, క్వాంటిటీని బట్టి, చికెన్ క్వాంటిటీని బట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకోండి. ఓకే, ఇది వేసిన తర్వాత పూర్తిగా మ్యాగ్నేట్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ నానపెట్టి ఉంచాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత మనం కూర తయారు చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని గిన్నె పెట్టుకుని మనం దేనిలో అయితే చికెన్ కర్రీ చేయాలనుకుంటున్నామో ఆ గిన్నె పెట్టుకుని ఇందులో ఆయిల్ వేసుకోవాలి. ఓకే, ఆయిల్ మరుగుతుంది. ఇప్పుడు ఇందులో కోసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకుందాం. వేసాను. గరిటెతోటి కలపండి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఈ ఉల్లిపాయలు వేపాలి.
మూత పెడదాం. ఓకే, ఉల్లిపాయలు వేగినాయి. ఇప్పుడు దీనిలో చికెన్ వేద్దాము. మ్యా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఇందులో వేసేద్దాము. వేసాను. వేసిన తర్వాత గరిటెతోటి కలుపుకోండి. కలిపి కాసేపు మూత పెట్టి ఉంచండి. ఓకే, కొంచెం నీరు వచ్చింది. మరొకసారి కలుపుకోండి. కలిపిన తర్వాత ఇందులో గరం మసాలా పౌడరు కావాల్సినంత వేసుకోండి. వేసాను. ఈ చికెన్ కర్రీ చేసుకోవడం చాలా ఈజీ. చికెన్ కర్రీని కొంతమంది ఒకలాగా, కొంతమంది ఒకలాగా అలాగా మీకు నచ్చిన పద్ధతుల్లో చేస్తూ ఉంటారు. ఒకసారి ఇలా కూడా చేసి ట్రై చేయండి. మళ్ళీ దీని మీద మూత పెడదాం. ఓకే, ఇప్పుడు మూత తీసి చూద్దాం. చికెన్ కొంచెం వేగుతూ ఉంది. సో ఇందులో కొంచెం వాటర్ పోసుకుందాం. చికెనే కాబట్టి కొద్దిగా పోసుకుంటే సరిపోతుంది. ఓకే, పోసాను. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసుకుందాం. ఓకే, చికెన్ గ్రేవీ దగ్గరికి అయింది.
రాగి సంకటిలోకి చికెన్ గ్రేవీ కొంచెం గ్రేవీగా ఎక్కువ ఉండాలి. మామూలుగా రైస్లో వేసుకునేది కొంచెం దగ్గరగా మనం వండుకుంటాం, కానీ రాగి సంకటిలో వేసుకునేటప్పుడు కొంచెం ఎక్కువ వాటరు గ్రేవీ ఎక్కువ ఉండేలాగా చూసుకుని దింపుకోండి. ఓకే, ఒక ఫా టూ మినిట్స్ ఆపి కట్టేస్తాను. ఓకే, ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాము. ఆపేసుకుని దీన్ని బౌల్లోకి తీసుకుందాం. దీంట్లో కొంచెం కొత్తిమీర పైన చల్లుకుందాం. ఓకే, చికెన్ గ్రేవీ రెడీ అయిపోయింది. ఇది రాగి సంకటిలోకి చాలా బాగుంటుంది. మీరు ఇంట్లో ట్రై చేయండి. రాగి సంకటి చేసుకుని చికెన్ గ్రేవీ ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. వీడియోలో చికెన్ గ్రేవీ చూశారు కదా. రాగి సంకటి చేసుకున్నప్పుడు మీరు ఈ చికెన్ గ్రేవీని ఇలా చేసుకుని రాగి సంకటిలో వేసుకు తింటే చాలా బాగుంటుంది, అందరికీ నచ్చుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. Thank you.